గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
పల్నాడు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చిలకలూరిపేట మండలం అన్నంబొట్ల వారిపాలెం, పసుమర్రు గ్రామాల మధ్య ఈ ఊరి వారిపాలెం రోడ్డు దగ్గర ప్రైవేట్ ట్రావెల్స్ బస్సును కంకరతో వచ్చిన టిప్పర్ ఢీకొట్టింది. ఆ వెంటనే క్షణాల్లో టిప్పర్కు మంటలు అంటుకున్నాయి. ఈ ఘటనలో రెండు వాహనాల డ్రైవర్లు సహా ఆరుగురు సజీవ దహనమైపోయారు. మరో 32 మంది వరకు తీవ్ర గాయాల పాలయ్యారు. మంగళవారం అర్ధరాత్రి 1:30 సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. బాపట్ల జిల్లా చినగంజాం నుంచి అరవింద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మంగళవారం రాత్రి హైదరాబాద్కు బయలుదేరింది. బస్సులో మొత్తం 40 మంది ప్రయాణికులున్నారు. వీళ్లంతా సొంతూరులో ఓటు వేసి తిరిగి హైదరాబాద్కు వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదం జరిగిన వెంటనే 108 కు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే వాళ్లంతా అక్కడికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. ట్రావెల్స్ బస్సులో చిక్కుకుపోయిన వాళ్ళని కాపాడి వాళ్ళని చిలకలూరిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు. వెంటనే అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపు చేశాయి. టిప్పర్ అతి వేగంతో దూసుకురావడంతోనే టిప్పర్ డ్రైవర్ కంట్రోల్ చేయలేక బస్సును ఢీకొట్టినట్టు చెప్తున్నారు. బస్సులో చినగంజాం, గొనసపూడి, నీలాయపాలెంకు చెందిన వాళ్లు ఎక్కువ మంది ఉన్నట్టు తెలుస్తోంది. మృతుల్లో చీరాలకు చెందిన డ్రైవర్ అంజితో పాటు చినగంజాం మండలానికి చెందిన ఉప్పుగుండూరు కాశీ, ఉప్పుగుండూరు లక్ష్మి, ముప్పరాజు ఖ్యాతి సాయిశ్రీ, 8 ఏళ్ల బాలిక కూడా ఉన్నారు. మరో ఇద్దరి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రయాణికుల్లో ఎక్కువ మంది ఓటు వేయడానికి వచ్చిన వాళ్లే ఉన్నారు. సొంతూరులో ఓటు వేయాలని హైదరాబాద్ నుంచి వచ్చారు. ఓటు వేసి కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో సరదాగా గడిపి తిరిగి హైదరాబాద్ పయనమయ్యారు. ఊరి నుంచి బయలుదేరిన కొన్ని గంటల్లోనే బస్సును ఊహించని ప్రమాదం వెంటాడడం తీవ్ర విషాదాన్ని నింపుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.